యేసునామ స్మరణే, యేసునామ స్మరణే.
Praise the Lord. Merry Christmas. ఈరోజు సంతోషకరమైన దినము. మీకు, మీ కుటుంబానికి, మా కుటుంబం తరపున, మా సంఘం తరపున మీకు శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉంటున్నానండి. Have a blessed and happy Christmas. Yesayya పుట్టిన వెంటనే చెప్పబడిన మొట్టమొదటి సువార్త ఏంటో ఈరోజు మనము తెలుసుకుందాం. దేవదూత వచ్చి మొట్టమొదటి సువార్తను కాపర్లకు తెలియపరిచింది. ఎందుకంటే కాపర్లు ఆ సమయంలో మెలకుగా ఉన్నారు. మెలకువగా ఉండి ఒక మాట చెప్పింది. మొట్టమొదటి మాట ఏంటి తెలుసా? భయపడకుడి. చద్దాము లూకా సువార్త రెండో అధ్యాయము పదో వచనము. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. ఈరోజు కూడా భయపడుతున్నారా? అయితే దేవాది దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మీతో మాట్లాడుతున్నారు. భయపడకండి. యేసయ్య పుట్టుకతో మరి వచ్చిన మొట్టమొదటి సువార్త ఇదే, భయపడకండి. దేని విషయంలో భయపడకండి. చాలామంది ఈరోజు కూడా భయపడుతూ జీవిస్తున్నారేమో. అయ్యో ఈ వ్యాధి వచ్చింది ఎలాగా, అయ్యో ఈ అప్పుల భారం ఎలాగ తీర్చబడుతుంది, ఈ పెళ్లి విషయంలో ఏం చేస్తాము, ఎలా జరుగుతుంది, లేక అయోమయమైన స్థితిలో మీరున్నారేమో. కానీ ఏ విషయంలో భయపడకండి. ఈరోజు సంతోషకరమైన సువర్తమానము, ఈ దేవదూత చెప్తున్న మాటను ఈరోజు మనము జ్ఞాపకం చేసుకుంటున్నాము. బైబిల్లో ఒక మాట ఉందండి, దేవాది దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన కుమారుని ఒక మానవ రూపంలో, ఒక దరిద్రుడుగా, ఒక పేదవాడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన వస్తే సింహాసనం మీద కూర్చొని చక్కగా తల మీద కిరీటం వేసుకొని పట్టు వస్త్రాలు వేసుకొని రావచ్చు. కానీ దేవాది దేవుడు ఒక రిక్తునిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. కేవలము నిన్ను ప్రేమించాడు కాబట్టి. ఈరోజు అనేకమైన ధనికులను మనం చూస్తూ ఉంటున్నాం. ఆ ధనవంతులను కూడా దేవుడే వారిని ధనికులుగా చేశాడు. ఈరోజు నిన్ను కూడా ఏ విషయంలో భయపడకు. అప్పుల భారం కలిగి ఉన్నావా? భయపడకు. ఎటువంటి దరిద్రతలో ఉన్నా దేవుడు నిన్ను ధనవంతులుగా చేస్తాడు. అంతేకాదు, పెళ్లి విషయంలో, కుటుంబ విషయంలో, అప్పుల విషయంలో, ఆరోగ్య విషయంలో, లేక నీకు ఏ విషయంలో అయితే భయం ఉందో దేవుని సన్నిధిలో ఆయన ప్రేమను మీరు తలుచుకునండి. బైబిల్ ఇంకొక మాట ఉందండి. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగు పద్దెనిమిదిలో ప్రేమలో భయం ఉండదంట. అంతేకాదు, పరిపూర్ణమైన ప్రేమ భయమును వెలగొడుతుందని చక్కని మాట రాయబడి ఉంది. దేవుడు నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కాబట్టి నీ కొరకు దావీదు పట్టణమందు ఆయన పుట్టి ఉన్నాడు, ఒక రిక్తునిగా పుట్టి ఉన్నాడు. నీకు the best ఇవ్వడానికి ఆయన సమస్తము నీ కొరకు కలుగచేసి నీకు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి భయపడకండి, ఆయన నమ్మండి, విశ్వసించండి చాలు. మీకు కావాల్సిందన్నీ కూడా ఆయన దయచేస్తాడు. ఈరోజు దేవుడు మనకిచ్చే వాగ్దానం కూడా అదే, భయపడకండి, ఏ విషయంలో భయపడకండి, నీకు the best ఇవ్వడానికి ఆయన వచ్చాడు. అంతేకాదు, అసాధ్యమైన కార్యాలను సాధ్యపరచడానికి ఆయన ఉన్నాడు. He loves you too much అండి. కాబట్టి భయపడకండి, ప్రతి కార్యం ఆయన పాదాల చెంత పెట్టండి. ఆయన నీ కొరకు నా కొరకే పుట్టాడు, ఇందును బట్టే పుట్టాడు. మనల్ని బలంగా, మనల్ని ఘనంగా చూడాలని ఆయన ఆశపడతా ఉంటున్నాడు. కాబట్టి ఈరోజు ఈ శుభకరమైన సంతోషకరమైన దినమందు సంతోషించండి, దేవుని సన్నిధిలో పాలు పొందుకునండి. ఈరోజు కూడా సంతోషము లేదు, ఈరోజు కూడా అప్పుల వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఈరోజు కూడా నా ఆరోగ్యం బాగాలేదు అనుకోకండి. ఈరోజు ఈ వాగ్దానమును వింటున్న మీలో ఒక గొప్ప విశ్వాసం మీలో పెంపొందించబడుతుందని నమ్ముచున్నాను. కాబట్టి ఈ యొక్క శుభవేళ మనం ప్రార్థనలో ఏకీభవిస్తాము. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము కోరుకుందాం. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడవు తండ్రి, ఈ ఉదయకాలమున ఈ శుభదినమున నాయన ప్రభ మా కొరకు జన్మించిన ఈ రోజు అయ్యా శుభకరమైన రోజునైనా భయపడకండి అని చెప్పిన దేవుడవు నాయన ప్రభ, నేనున్నాను కదా ఎందుకు భయపడుతున్నావు అని చెప్పిన దేవుడవు ఈరోజు ప్రభ ఎవరైతే భయముతో, వేదనతో, దుఃఖముతో ఉన్నారో వారిని ఓదార్చండి, బలపరచండి. అయ్యా నీ సన్నిధిలో ఉన్న సంతోషం వారికి దయచేయండి, నీ సన్నిధిలో ఉన్న సుఖం వారికి అనుగ్రహించమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. సో ప్రైజ్ లార్డ్ అండి. చక్కని మాటలు మనం విని ఉన్నాము. సో మీరు భయపడకండి, దేవుడు అంటున్నాడు భయపడకు, నేను నీకున్నాను అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం విన్న మీరు అందరికీ షేర్ చేయండి, అందరికీ మెరీ క్రిస్మస్ చెప్పండి, మీ స్టేటస్లో షేర్ చేయండి. అంతేకాదు మీ కుటుంబానికి చక్కని ఆనందాన్ని దేవుడు తీసుకొని రాబోతున్నాడు. సంతోషించండి, మీ వేదనను కొట్టివేస్తున్నాడు. ఈరోజు పదిన్నరకు ఆరాధనలో పాలు పొందుకునండి. సో చర్చ్ గచ్చిబౌలికి రండి, మీ ఫ్రెండ్స్ని కూడా మీరు తీసుకురండి. దేవుని యొక్క దీవెనలు మనం పొందుకుందాం. మళ్ళా రేపు కలుద్దామంటారు. సెలవు. Merry Christmas.